రక్తదానం చేసే వాళ్ళందరూ
రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం బాగా సంతోషకరం. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరి యువతకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
బాబు
ఇక్కడికి విచ్చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్ మీకు.
Yes sir.
అదేవిధంగా
మీది భలే కెమెరా వెనక్కి రండి అన్న మీరు.
Okay sir.
ఇది లోకా వచ్చేస్తుంది.
Sir camera sir. Madam
నేను వెనక్కి రాసినా.
సార్ బొకే కొంచెం డౌన్ చేయండి. ఓకే సార్. సార్ ఇలా క్యామ్
Cancer patients, kidney patients, road accident అనేక రకాలుగా బాధపడే వాళ్ళకి మీ బ్లడ్ మీ
రఘురామ్ గారు వారి యొక్క బిజినెస్ చేసుకుంటూ అది దినదిన అభివృద్ధి చెందుతూ ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూ అదే రీతిలో సేవ చేయాలనే దృక్పథంతో ఈ యొక్క రక్తదాన శిబిర కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందదాయకం. ఇది కూడా అన్ని దానాల కంటే రక్తదానం చాలా గొప్పది. అందులో కూడా ఈ పిల్లలకి దీర్ఘకాలిక వ్యాధి పిల్లలకి ఈ యొక్క రక్తదానం శిబిరం ద్వారా గ్రహించినటువంటి సేకరించిన రక్తాన్ని వారి కొరకు ఉపయోగించి వారి ప్రాణాలు కాపాడడానికి ఈ సేవ చేస్తున్నటువంటి రఘురామ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. అదే రకంగా బాగా అభివృద్ధి చెందేసి ఎన్నో సేవలు చేయాలని చెప్పేసి వారి బిజినెస్ కూడా బాగా అభివృద్ధి చెందాలని ఆ దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు బంగారు భూమి అధినేత చైర్మన్ పి రఘురామ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలంటే ఒక ఆలోచన ఉండాలి. అలాంటి ఆలోచన కలిగినందుకు మన రఘురామ గారికి ఈ రక్తదాన శిబిరం, రక్తదానం అంటే ఒక ప్రాణాన్ని కాపాడినట్టు అలాంటి ఆలోచన రావడం చాలా గొప్ప విషయం. రఘురామ్ గారు ఇంకా ఈ వ్యాపారంలో కానీ ఇలాంటి సేవా కార్యక్రమాలు బాగా చేయాలని, వ్యాపారంలో దినదినాభివృద్ధి చెందుతూ ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని కోరుకుంటూ ఆ భగవంతుడికి కోరుకుంటున్నాను. రఘురాం గారు వ్యాపారంలో దినదిన అభివృద్ధి చెంది ఇలాంటి సేవా కార్యక్రమంలో మరిన్ని చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం ఈ బంగారు భూమి డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి. అందులో ఈరోజు నా జన్మదినం సందర్భంగా ఇంతమంది రక్తదానానికి వచ్చి స్వచ్ఛందంగా చిన్నారి పిల్లల కోసం, మీకు తెలుసు కదండి, తలసేమియా వ్యాధితో ఎంతో భయంకరమైనటువంటి వ్యాధి. అలాంటి వ్యాధితో చాలామంది చిన్నారులు రక్తహీనులయ్యి రక్తం దొరక్క ఇబ్బంది పడుతూ చాలామంది కూడా అసువులు బాసిన సందర్భాలు అయితే ఉన్నాయి. అలాంటి సందర్భాలు మేము పేపర్లో చూస్తున్నాం. ఒకరోజు హాస్పిటల్కి వెళ్తే అక్కడ పిల్లలు నలుగురు బ్లడ్ లేక దొరకక సజీవులయ్యారు. అందువల్ల నేను ఎలాగైనా సరే కంపల్సరీగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అది కూడా ఈరోజు నా జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమం చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. దానికి స్వచ్ఛందంగా వచ్చిన ప్రతి ఒక్క మా మిత్రులు, శ్రేయాభిలాషులు భూపతి గారు, అలాగే సిఐ గారు, అలాగే కార్పొరేటర్ వెంకటేశం గారు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. భాస్కర్ అన్న గారు, తర్వాత నా సోదరులు, బంగారు భూమి ఫ్యామిలీ కుటుంబ సభ్యులు అందరూ కూడా, మిగిలిన సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.